ఇచ్చాడు మనకు ఆత్మ ఉండడానికి. మనలో దేవుని ఆత్మ ఉండడం కొరకు మనకు శరీరాన్ని ఇచ్చాడు. కానీ దేవునికి శరీరం అవసరము లేదు, ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపి గనక. ప్రియమైన దేవుని వాళ్ళరా, మరి ఆత్మ అంటే గుణ లక్షణాలు. ఆత్మ యొక్క గుణ లక్షణాలు ఏంటి? ఆత్మ యొక్క గుణ లక్షణాలు ఏంటి చెప్పండి ఒకసారి. గలతీ పత్రిక 4వ అధ్యాయము వలెను. ఇప్పుడు మనం ఏ స్వభావము ధరించుకోవాలి? నవీన స్వభావము అనగా నూతన స్వభావము, కొత్త స్వభావము ధరించుకొని ఉండాలి. లోకములో మనుషులందరూ ఉంటారు, కానీ మనము ఒక ప్రత్యేకింపబడిన వారము, ఒక దేవుని పిల్లలుగా మనము పిలువబడుతున్నాము. ప్రియమైన దేవుని వాళ్ళారా, 25వ వచనం, మనము ఒకరినొకరము అవయవములై ఉన్నాము గనక మీరు అబద్ధమాడుట మాని ప్రతి వాడును తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను.
దేవుడు వచ్చిండు, వచ్చిండు.
చూసారా, మనం ఒక సంఘముగా, ఒక అవయవములుగా, సంఘములో అవయవములుగా ఉన్నాము. ఇప్పుడు మన శరీరంలో మనకు దేనికైనా బాధ అనిపించింది అనుకోండి, ఏ అవయవానికి బాధ వేసినా మొత్తము శరీరానికి బాధపడుతూ ఉంటాం. కనుక మనందరము దేవుని యొక్క వాక్యానుసారంగా మనము ఆలోచించాలని, మరి అబద్ధాలు అనేటివి పలకకూడదు, సత్యమునే మనం పలకాలి, సత్యంలో మనము నిలబడాలి. 26వ వచనం, కోపపడకుడి గాని పాపము చేయకుడి. కోపపడొచ్చు, మందలియొచ్చు, హెచ్చరించొచ్చు, కానీ పాపం మాత్రము చేయకూడదు. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. చూసారా, సమాధాన పడాలి. ఎందుకంటే సంఘములో మనము అవయవములమై ఉన్నాము. మనం ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఒకవేళ కోపం ఉన్న ఎడల ఎప్పటి వరకు ఆ కోపం పోవాలంట? సూర్యుడు అస్తమించే వరకు. మనకు నవ్వు రాకపోయినా నవ్వు ముఖం పెట్టాలి. నవ్వు రాకపోయినా నవ్వు ముఖం పెట్టి సమాధాన పడి సమాధానంగా ఉండేలాగా మనము చూసుకోవాలి. ప్రియమైన దేవుని వారులారా, 27వ వచనం.